హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. america అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ తరఫున kamala Harris అభ్యర్థిత్వం ఖరారైనట్టు తెలుస్తోంది. శుక్రవారం పార్టీ డెలిగేట్ల ఆన్లైన్ పోలింగ్ మొదలైన నేపథ్యంలో ఆమె మెజారిటీ ఓట్లను గెలుచుకున్నారు. చాలా సంతోషం ఇది. ఎందుకంటే ఆమె పౌరసత్వం మీద, ఆమె జాతీయత మీద చాలా విమర్శలు వచ్చాయి, భారతీయురాలు కాదని ఇంకొకటి ఇంకొకటి. సరే, అవన్నీ పక్కన పెట్టేస్తే ఆమెకు మెజారిటీ ఓట్లు రావడం సంతోషం. దాంతో ఈమె అభ్యర్థిత్వం ఖరాబ్ అయిపోయింది, ఖరారైంది. సో పార్టీ నామినీగా ఎన్నికవడం గౌరవంగా భావిస్తున్నాను. వచ్చే వారం నా అభ్యర్థిత్వాన్ని అధికారికంగా స్వీకరిస్తాను అని ఆమె ప్రకటించడం జరిగింది. దేశం మీద ప్రేమతో ఏకమైన ప్రజల కోసం ఇకపై ప్రచారం చేస్తా అని ఆమె స్పష్టం చేశారు. america చరిత్రలో అధ్య అధ్యక్ష పదవి ఏదైతే ఉందో దానికోసం అభ్యర్థిత్వం సాధించిన తొలి శ్వేత జాతీయేతర మహిళగా, తొలి భారతీయ అమెరికన్ మహిళగా కమల చరిత్ర సృష్టించారు. ఆగస్టు ఇరవై రెండున షికాగోలో జరిగే డెమోక్రటిక్ నేషనల్ కన్వెన్షన్లో కమల తన అభ్యర్థిత్వాన్ని అధికారికంగా అంగీకరిస్తారట. అభ్యర్థిత్వం స్వీకరించాక కొద్ది రోజులకు ఆమె తన రన్నింగ్ మేట్ ఎవరైతే ఉంటారో ఆ పేరును ప్రకటిస్తారు. మొత్తం మీద కొన్ని విమర్శల నుంచి బయటపడిన kamala Harris సో america అధ్యక్ష పదవికి పోటీ పడుతుండడం ప్రతి భారతీయుడికి గర్వకారణం అని చెప్పుకోవచ్చు.